హలో అండి, మిగిలిన అన్నంతో ఎప్పుడైనా చపాతీలు చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటాయి, మెత్తగా చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. పొరలు పొరలుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి. మరి మిగిలిన అన్నంతో చపాతీలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పద.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, లేదా ఈ అన్నం మిగిలినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. ఏంటో తెలుసా, మిగిలిన అన్నంతో అయితే చపాతీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి అనమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అన్నం మిగిలితే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి మిగిలిన అన్నంతో చపాతీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మిగిలిన అన్నంతో చపాతీలు అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం మిగిలిపోయింది అనమాట. అన్నం మిగిలిపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా. ఇంకా నేను ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నా చూడండి. నాకు నేను నైట్కి చేస్తున్నాను అనమాట, చపాతీలు చేద్దామని చెప్పేసి అయితే ఇంకొక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు రైస్ని అయితే మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మీరు ఎంత అనేది మీరు దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ని ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకున్న చూడండి. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా
ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట. అన్నం వేస్ట్ చేయకుండా ఒక్కసారి ఇలా విధంగా ట్రై చేయండి. అది కాక చాలా అంటే చాలా మెత్తగా కూడా వస్తాయన్నమాట చపాతీలు. ఇలా ఒక కప్పు అయితే మిక్సీ పట్టేసుకుని చూడండి రైస్ని. ఇలా ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా అండి. ఒక కప్పు రైస్లోకి ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. గోధుమ పిండి ఒక కప్పు, మనకి తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండిని ఒక కప్పుకి ఒక కప్పు రైస్కి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా ఈ విధంగా ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. మొత్తం కలిసేలాగా. నాకు తెలిసి ఒక కప్పుకి ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ అనిపించింది, ఇది తక్కువ అనిపించింది అనుకోండి, ఇంకా కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో మొత్తం కూడా కలిపేసుకున్నా చూడండి. చాలా అంటే చాలా మెత్తగా బాగుంటాయి.
ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకొని కలిపేసుకోవడమే చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. ఒకసారి ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేయండి. ఇలా మనకి ఒక కప్పు, ఒకవేళ మీకు తక్కువ అనిపించింది అనుకోండి కొంచెం వేసుకోవచ్చు అనమాట. మీరు వాటర్ ఎక్కువ వేసినారనుకోండి గోధుమ పిండి ఎక్కువ పడుతుంది. ఒకవేళ తక్కువ వేసినారనుకోండి గోధుమ పిండికి ఒక కప్పు అన్నానికి ఒక కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి. మీరు బాగా ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి. పిండి వచ్చేసి మనకి ఇలా ఉంటే కరెక్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత అయితే చేసుకుందాం. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత చపాతీ చేసుకుందాం. ఇంకా
ఈ విధంగా ఐదు నిమిషాల తర్వాత చూడండి పిండి వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఎక్కువసేపు అయితే పెట్టుకోకండి, మళ్ళీ తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా మళ్ళీ కలిపేసుకున్న తర్వాత మనం చపాతీ పిండికి ఇంకా ఎంతైతే ముద్ద తీసుకుంటామో ఇలా అంతైతే తీసేసుకొని ఇంకా చపాతీలు అయితే చేసేసుకోవాలి చూడండి. ఇలా ఇంకా అన్నీ కూడా ఇంకా ఒకేసారి అయినా తీసేసుకోవచ్చు మనము. మనం అన్నం వేసింటాం కదా, ఎక్కువసేపు అయితే పెట్టుకోకూడదు. ఇలా ఈ విధంగా ఇంకా ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుని నాననిచ్చి ఇంకా చపాతీలు అయితే రుద్దేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా ముద్దలు అయితే చేసి పెట్టేసుకున్నా చూడండి. ఇంక ఇప్పుడు చపాతీ అయితే రుద్దుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా పొడి పిండి అయితే వేసేసుకొని ఇంకా మనం చపాతీని అయితే రుద్దేసుకుందాము. ఇలా ఈ విధంగా చపాతీని అయితే రుద్దేసుకోవడమే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం కొంచెం పొరలు పొరలుగా రావాలి అంటే ఈ విధంగా కొంచెం నూనె అనేది ఇలా అప్లై చేసేసుకొని కొంచెం ఇలా పొడి పిండి అయితే చల్లేసుకొని పైన ఇలా మడత పెట్టేసుకొని ఇంకా చపాతీ రుద్దుకుందాం. మళ్ళీ మనకి పొరలు పొరలుగా వస్తుంది చపాతీ వచ్చేసి. ఇలా ఈ విధంగా ఇంకా మనం చపాతీని అయితే రుద్దేసుకోవడమే చూడండి. ఈ విధంగా రుద్దేసుకోవాలి చూడండి. నేను కొంచెం రౌండ్గా ఉండడం కోసం వచ్చేసి కట్ చేశాను అనమాట. ఒక మూత తీసేసుకొని ఇలా ఈ విధంగా చపాతీని అయితే రుద్దేసుకున్నాను. విధంగా అన్ని చపాతీలు కూడా నూనె అప్లై చేసేసుకొని ఈ విధంగా రుద్దేసుకోవడమే చూడండి. ఈ విధంగా పొడిపిండి వేసేసుకొని మళ్ళీ చపాతీ రుద్దేసుకోవడమే. ఇంకా మనకి పొరలు పొరలుగా వస్తుంది అనమాట ఇలా మడతేసుకు రుద్దుకుంటే.
ఇంకా అన్ని చపాతీలు కూడా ఈ విధంగా రుద్దేసుకోవాలి చూడండి. మీరు కావాలంటే ఇలాగే వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా రౌండ్గా ఉండడం కోసం వచ్చేసి ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక మూత తీసుకొని పెద్దది ఇలా ఎక్స్ట్రా పిండినంతా మళ్ళీ అందులోకి వేసేసుకుంటే మనకి రౌండ్గా వస్తాయి చపాతీలు వచ్చేసి. ఇలాగే అన్ని చపాతీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇంకా మనం అన్నీ ఇలాగే చేసుకోవచ్చు, చేసుకొని అన్నీ ఒకేసారి కాల్చుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం కా చేసి పెట్టుకున్న చపాతీని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మీడియంగా పెట్టుకొని మనం కాల్చేసుకోవాలి. చపాతీని వచ్చేసి హై టు మీడియంగా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారా కదా, అన్నంతో చపాతీ అయితే ఎంత బాగా పొంగుతుందో మనకు వచ్చేసి చాలా అంటే చాలా బాగా వస్తాయి, మెత్తగా కూడా ఉంటాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఇంకా మనం కొంచెం మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా మనము నూనె అనేది అప్లై చేసేసుకొని కాల్చుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాలిన చపాతీని ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇంకా అన్నంతో చపాతీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇంకా ఇలాగే అన్ని చపాతీలు కూడా ఇలాగే కొంచెం నూనె అప్లై చేసేసుకొని కాల్చుకోవాలి చూడండి. ఇంకా అన్నీ కూడాను ఇలా రెండు వైపులా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని కాల్చుకోవడమే చపాతీని వచ్చేసి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇంకా అన్ని చపాతీలు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ అయిన తర్వాత చూద్దామండి. ఇంకా అంతే అండి, మనకి రైస్తో చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. మిగిలిన అన్నంతో చపాతీలు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో, మెత్తగా వచ్చాయన్నమాట. చూసారు కదా, మనం ఇలా పొరలు పొరలుగా చేసేసుకోవచ్చు. మడత పెట్టుకుంటే మనకి ఇలా పొరలు పొరలుగా మెత్తగా భలే వస్తాయి అన్నమాట. చూసారా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. ఇంకా ఈ చపాతీలకు వచ్చేసి నేను చట్నీ అయితే చేసేసుకున్నాను అనమాట. చట్నీతో చూస్తున్నాను టేస్ట్ అయితే. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మిగిలిన అన్నంతో చపాతీలు మటుకు సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో చపాతీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.